తెలుగు అనుభవిస్తున్నారు మీరు లేకుంటే.
ఎంత మాట
మీరు నాకు ఒక్క రూపాయి లేకుండా నా బిడ్డలు నా కొడుకులు అన్నం లేకుండా తీసుకొచ్చిందంటే నాకు చాలా సంతోషం సార్.
మీకు జరిగింది అన్యాయము కేవలము. ఇది సరిగ్గా ఇంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, నీ మీద తీసి ఇంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినా నేను టీవీలో. బాగా మాట్లాడిను, బాగా మాట్లాడిను.
చిన్న బిడ్డ, నా పెద్ద బిడ్డ, వీళ్ళ అల్లు
అదే అది మాట్లాడింది మీరా?
అది అమ్మాయి వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
మీరు మాట్లాడింది అదే అదే చూసిన.
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె వీళ్ళ మ్యారేజ్
అయితే సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది, వాళ్ళు నా మీద కోపంతో నీ మీద పడ్డారు, నువ్వు బాధపడక.
ఇబ్బంది ఏం లేదు. కానీ నా అంతా నేను దున్నుకున్నంత 30 గుంటలు
అన్న ఇగో పేరుకు రెడ్డివి కానీ పేదోని. అట్లా 10 ఏళ్ల కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే వాళ్ళని మిగులుదురా వీళ్ళు?
కొంచెం కొంచెం వెనక,
మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకోవడం, ఎవ్వరిని ఏమనుకుంటా.
కొంచెం వెనక పెట్టు. నా ఫోటో అడ్డం వస్తుంది, కొంచెం వెనక పెట్టు.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయాలి.
అంతే.
ఇంత న్యాయం.
అన్యాయం అంటే మరి
పేదలు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది, ఇంకా గరీబ్ గాని చాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది? ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి. మీకు మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
మీకు ఎప్పటికీ నేను నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను.
అయ్యో అంత మాట ఎందుకు, నువ్వు ఆరోగ్యం కాపాడుకో, కానీ ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో.
నా
ఏం చదువుతున్నావు బిడ్డ?
ఇద్దరికి పెళ్లిళ్ళు అయింది.
పెళ్ళిలైన పిల్లలైన
ఎక్కడ అత్తగారు ఎక్కడ?
వీళ్ళే అల్లున్నారు. గోరంట ఇక్కడ
గోరంట
గోరంటాలు.
ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు.
ఒకటే ఇంటికి ఇచ్చాను.
ఒకటే ఇల్లా గోరంటాలు?
ఒకటే
అది కూడా మా రవీంద్రరావు గారికి బాగా దగ్గర అయిపోయింది. పిల్లలు ఉన్నారా? ఏడున్నారు మరి?
ఈ రాలేదు మండే అని చెప్పి లేదు ఎండ అని చెప్పి తీసుకురాలేదు, ఇక్కడనే ఉన్నాను అందుకనే తీసుకురాలేదు.
కూలిపోయిందా? అచ్చా అచ్చా. ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ భయపడ్డారు ఇద్దరేమన్నా పిల్లలు?
బాబాయ్.
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. అది కేసు పీసు ఏం కాదు, అంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభు. నేను చూసుకుంటే ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంటున్నారు కదా, ఏం పడ
వాళ్ళు వాళ్ళకు అండగా నేను అన్నదమ్ముల కంటే ఎక్కువ దిక్కున్నాను.
ఇంతకంటే ఎక్కువ ఉంటా నీకు ఎప్పుడు.